మేడం.
ఇంకోటి అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదన్నా లోకల్ ఉంటే అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి ఇచ్చి ఒకసారి ఫోన్ అంటే కాబట్టి ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిసేదేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడే సంసారి చెప్పండి, ఎవడో సంసారి చెప్పండి, ఎవడో సుఖము చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచినాం. ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు లక్ష రూపాయలు వస్తుంది. మళ్ళీ ఇంటికి వచ్చాక డీజిల్ ఉండవు పైసలు.
మనం చూసినాం కదా
ఆ?
మామూలుగా మీరు డబ్బులు తీసుకున్నారు, అది చేసారు. అయితే ఏమైంది, అయ్యవాడ పోయినాగా ఆడైతే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్ళిపోయారు, డబ్బులు లేవు టైంకి తీసి పెట్టుకోను.
ఆ. అవు అవు
అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా,
ఇచ్చినాక మనోడు యాభై వేలు ఏ ఇంత ముందుకే యాభై వేలు కట్టున్నాను, అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి ఏమన్నా ఐదు పది వేలు మిగిలిన అడుగు నేను ఫస్ట్ అయినా
విన్నారా? గట్టే ఉండేది పరిస్థితి. నేను ఈ గిట్ల ఈ చిన్న చిన్న వచ్చి ఈ ఈ బర్కలు కూడా ఉండేవి నాకు ఎరకది.
అదే
ఏదైనా పుల్లు కొట్టాలి, పుల్లు కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిన్న కలిసి నాగార్జున మెయింటెనెన్సే.
అదే మెయింటెనెన్స్కి
నాకు డైలీ ఒక డీజిల్ ఏడు వేల రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడున్నాడు? నేను మొన్న యాభై వేలు కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చాక ఐదు వేలు లేవు. నా ఆఖరి రెండు వేలు నా జేబులో వెళ్తే గడప ఇచ్చి రెండు వేలు డీజిల్ అంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్టుగా
ఆ రోజు పిఏ అన్న బండి ఆరు బండి ఉన్నట్టు ఒక ఐదు వేలు బదిలీ అని తర్వాత ఇచ్చి అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చేటప్పుడు చూసారు మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా అయినా కట్ట సార్ పొద్దునే వస్తుంది అంటే ఏముంటాయా నా అయితే నేను.
అంతే ఉంటుంది.
అయితే ఎస్పీ ఆయన
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నాను.
అదే చూసిన, ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించ కానీ తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏ రేటు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లానే కొంచెం సేపు అవుతాం.
తప్పకుండా.
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. బాగా సిండికేట్ అయ్యామంటే కాలే, ఏ మాకు ఇట్లా ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారా మరి అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం కదా. ఏ రకంగా చెప్పినా కానీ మేము కావట్లయితే అని చెప్పాను. సర్లే ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా.
మీరు ఒక్క ఒక మాట సిఐ గారి జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు తెచ్చిన మీ పెద్ద అది మా- మాదేముంది, మేము ఎప్పుడు చేసినాం పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, ఈ పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు, కొత్త
చిన్నతనం.
మూలపాటు అవుతుంది ఇక.
బిడ్డ నేను దూరంగా కథ ఏం కావాలి, వాడు ఎంత లక్షిపోయావు.
ఉమ్, అదే. ఆ,
ఇప్పుడు అవతల నుంచి ఎవరని చెప్పినా నాకు నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును.
అవును అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏమో చేసారనుకో, ఇటు తెచ్చి అలకథ కూడా గిదే ఉంటుంది కదా.
ఎట్లుంటే ఏ రూట్ పోయేటో ఆ రూట్లో పోతాను.
ఇప్పుడు నేను అదనంగా పోయినసారి మీరు పదిహేను లీటర్ చేసిన నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పను,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు.
ఆ,
రైట్, ఓకే, నా
రైట్.
ఒక ఫోటో ఒక
ఉంటారా?
బయట.
అలా రమ్మని అన్న పిలుచురా.
ఆ. ఏందన్నా?
సపోర్ట్ చేయండి నాకు.